అందరికీ నమస్కారం. చాలామంది ప్రస్తుత రోజులలో అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందులో ప్రధానమైనది డబ్బు సమస్య. డబ్బు కోసం మానవుడు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎన్నో రకాలుగా కష్టాలను అనుభవిస్తూ ఉంటాడు. అనేక పనులను ప్రయత్నిస్తూ ఉంటాడు. డబ్బు కోసం చేయని పని ఉండదు. డబ్బులు సంపాదించడానికి కొత్తగా వ్యాపారం, బిజినెస్లను కూడా ప్రారంభిస్తారు. కొంతకాలం ఆ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ వ్యాపారం నష్టాలు రావడం జరుగుతుంది. దీనితో మీకు ధన నష్టం కలుగుతుంది. అంతేకాకుండా అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు దిగులుతో అనారోగ్య పాలు కావాల్సి వస్తుంది. ఇటువంటి అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి మానవ జీవితంలో. కొన్నిసార్లు మనం సంతోషంగా ఉన్న పక్కన వాళ్ళు ఓర్వలేకపోతూ ఉంటారు. దీని వలన మీకు నరదిష్టి కూడా తగిలి మీరు చేసే వ్యాపారాల్లో నష్టపోయి జరిగి ధనం నష్టపోయి జరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు ధనప్రాప్తి కలగాలంటే సోమవారం రోజు శివుడిని పూజించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకమైనటువంటి రోజు. శివుడు భక్తుల కోరికలు నెరవేర్చి భక్తులను అనుగ్రహిస్తాడని ప్రతీది. మరి అటు ఇటు అటువంటి శివుడిని పూజించడం వల్ల మీకున్న సమస్యలు తొలగిపోయి ధనవంతులు అవుతారు. అదే విధానంగా ధనవంతులు అవ్వాలి అంటే సోమవారం రోజు కొన్ని పదార్థాలను తినాలని పండితులు చెప్తూ ఉన్నారు. అవి తినటం వల్ల మీకు ఉన్న దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. మరి సోమవారం రోజు ఏమి తినటం వలన మీ సమస్యలు తొలగిపోయి శివుడి అనుగ్రహంతో మీరు ఎలా ఆనందంగా ఉంటారో తెలుసుకునే ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రకీల పర్వతంపై అర్జునుడు తపస్సు చేసుకుంటున్నప్పుడు శివుడు కిరాతుడి వేషంలో వచ్చి అతడిని పరీక్షించాడు. ఇదే సమయంలో ముఖాసురుడనే రాక్షసుడు అర్జున్ని సంహరించాలని ఒక పంది రూపంలో వచ్చాడు. పంది రూపంలో ఉన్న రాక్షసుడిపై అర్జునుడు బాణం ప్రయోగించాడు. ఇదే తరుణంలో కిరాతుడు కూడా బాణం వేసి చచ్చిపోయిన పందిని నాదేనని ప్రార్థుడితో బాదులాటకు దిగాడు. ఇద్దరు యుద్ధం చేశారు. అర్జునుడి అమ్ములు పొది ఖాళీ అవటంతో మల్ల యుద్ధం చేశాడు. ఆ పోరులో పరమశివుని మెప్పించిన అర్జునుడు పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. అంతేకాదు, అక్కడికి వచ్చిన దిక్పాలకుల నుంచి కూడా అస్త్రాలను చేజెక్కించుకున్నాడు. ఇంద్రుడు ఆహ్వానించటంతో స్వర్గానికి అతిథిగా వెళ్ళాడు. సంగీతం, నాట్యం నేర్చుకోమని ఇంద్రుడు సలహా ఇవ్వటంతో చిత్రసేనుడి దగ్గర శిష్యుడిగా చేరాడు.
ఈ క్రమంలోనే దేవనర్తకి ఊర్వశి అర్జునుని రూపం చూసి మోహించింది. అయితే ఆమె కోరికను సున్నితంగా తిరస్కరించిన అర్జునుడు, మీరు చంద్రవంశానికి మాతృస్వరూపం కాబట్టి నాకు తల్లితో సమానమని అన్నాడు. దీంతో ఆగ్రహం చెందిన ఊర్వశి నపుంసకుడిగా మారిపోతావని శపించింది. కానీ తన తన తెలివితేటలు, సమయస్ఫూర్తితో అర్జునుడు ఆ శాపాన్ని వరంగా మార్చుకున్నాడు. నాటి ఈ శాపమే అజ్ఞాతవాసంలో విరాటుడి కొలువులో బృహన్నలుగా ఉండడానికి ఉపయోగపడింది. ఉత్తర గోగ్రహణ సమయంలో విరాటరాజు తనయుడు ఉత్తరుడి రథసారథిగా బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు వెళ్ళాడు. దుర్యోధనుడు, భీష్ముడు, కర్ణుడు మొదలైన కౌరవ వీరులను చూసి బెంబేలెత్తిపోయిన ఉత్తరుని సముదాయించి అతడినే సారథిగా చేసుకొని వారితో యుద్ధం చేసి ఆవుల మందను మళ్లించాడు. యుద్ధానికి ముందు తన దశనామాల గురించి ఉత్తరునికి తెలియజేశాడు. తనను తాను అర్జునుడిగా చెప్పుకున్న ఉత్తర కుమారుడు నమ్మలేదు. దీంతో ఉత్తరుడు బృహన్నల, అర్జునుడికి పది పేర్లు ఉన్నాయి. వాటిని వివరిస్తే నేను నిన్ను అర్జునుడని నమ్ముతాను అన్నాడు. కుమారా, అర్జునుడు, ఫల్గునుడు, పార్థుడు, కిరీటి, శ్వేతవాహనుడు, బీభత్సలుడు, విజయుడు, జిష్ణువు, సవ్యసాచి, ధనంజయుడు అనే దశ నామాలు ఉన్నాయని తెలిపాడు. అప్పటికి ఉత్తరునికి విశ్వాసం కుదరక బృహన్నల, ఆ దశ నామాలు వివరిస్తే నువ్వే అర్జునుడవని నమ్ముతానని పేర్కొన్నాడు. అప్పుడు అర్జునుడు ఇలా వివరించాడు. నేను ధరణి అంతటిని జయించి ధనమును సముపార్జించాను కాబట్టి ధనంజయుడను అయ్యాను. ఎవరితోనైనా సరే పోరాడి విజయం సాధిస్తాను గనక విజయుడను అయ్యాను. ఎల్లప్పుడూ నా రథానికి తెల్లటి అశ్వాలను మాత్రమే వినియోగిస్తాను కాబట్టి శ్వేతవాహనుడిని, ఇంద్రుడు ప్రసాదించిన కిరీటం నా తలపై ప్రకాశిస్తుంది కాబట్టి కిరీటిని అయ్యాను. శత్రువులతో పోరాడే సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా సంయమనం కోల్పోకుండా బీభత్సానికి పాల్పడను కాబట్టి బీభత్సుడినయ్యాను. రెండు చేతులతో నారిని సంధించినా కానీ ఎక్కువగా ఎడమ చేతితో అతి సమర్థవంతంగా నారిని సంధిస్తాను కాబట్టి సవ్యసాచిని అయ్యాను. నా మేలిఛాయ తలగా ఉంటుంది కాబట్టి అర్జునుడు. ఉత్తర పాల్గుని నక్షత్రంలో జన్మించాను గనక పాల్గునుడిని. మా అన్న ధర్మరాజుకు ఎవరైనా హాని కలిగించి దేవతలు అడ్డు తగిలిన వారిని సంహరించక వదలను కాబట్టి జిష్ణువు అనే పేరు వచ్చింది. మాయమ్మ అసలు పేరు బృద. కుంతి భోజన కుమార్తె కాబట్టి ఆమె కుంతీదేవి అయింది. నేను బృధపుత్రుడిని కాబట్టి పార్థుణ్ణి అయ్యానని వివరించాడు.
ఇక వీడియోలోకి వస్తే మన నిత్య జీవితంలో ఎన్నో రకాల పదార్థాలను, పండ్లను తింటూ ఉంటాం. అవన్నీ తినడం వలన మీకు బలం వస్తుందే కానీ మీ సమస్యలు తొలగిపోవు. మరి మీ సమస్యలు తొలగిపోవాలి అంటే సోమవారం రోజు ఇది ఒక్కటి తింటే చాలు, మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి శివుడి అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా మీరు చేసే వ్యాపారాలలో విజయాలు వచ్చి మీకు విపరీతమైన ధనవృద్ధి కలుగుతుంది. అదేవిధంగా మీకు ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఏ సమస్యలైనా సరే తొలగిపోయి మీరు కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి సోమవారం రోజు ఏం తినటం వలన మీకున్న దరిద్రాలు తొలగి ధనవంతులు ఎలా అవుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో గ్రహస్థితుల మార్పులు అనేటివి ఉంటాయి. గ్రహాలు మనకు అనుకూలిస్తే జీవితం సాఫీగా సాగుతుంది. అదే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు మన స్థితిగతులు అనేటివి సరిగ్గా ఉండవు. అంతేకాకుండా ముఖ్యంగా గురుగ్రహ బలం లేకపోవడం జరుగుతుంది. దీని వలన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుగ్రహ బలం మీకు అధికంగా ఉన్నట్లయితే మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. దీని వలన మీరు ధనవంతులు అవుతారు. మీకు గ్రహాల అనుగ్రహత కలిగి మీ జాతక సమస్యలు తొలగిపోయి మీ స్థితిగతులు మారాలి అంటే సోమవారం రోజు ఉదయాన్నే స్నానాన్ని ఆచరించాలి. అది కూడా సూర్యోదయానికి పూర్వమే సోమవారం రోజు స్నానాన్ని ఆచరించి మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీ పూజ గదిలో శివుడి పటాన్ని ముంచి పసుపు కుంకుమలతో, గంధంతో, పసుపు అక్షింతలతో పూజించుకోవాలి. అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో పూజించి ఆరతి కర్పూరాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి దానిని మీరు ప్రశాంతంగా తినడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లాన్ని అంటే బెల్లంలో బెల్లంలో పెరుగన్నం, దాంట్లో పెరుగు కలిపి ఆ పెరుగన్నంలో ఈ బెల్లాన్ని కలపాలి. ఇలా కలిపిన పెరుగన్నాన్ని, బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆ తర్వాత మీరు ఈ పెరుగన్నాన్ని తింటూ బెల్లాన్ని నేర్చుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను ఆ పరమేశ్వరుడే కలిగిస్తాడు. ఎందుకంటే పరమేశ్వరుడికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం. సోమవారం రోజు పరమేశ్వరుడికి పెరుగన్నాన్ని నివేదించిన వారికి వద్దన్నా సరే కోట్లు వచ్చి పడతాయని పండితులు చెప్తున్నారు. మీకున్న సమస్యలు తొలగిపోవాలని, గ్రహాల అనుగ్రత కలగాలని శివుడికి ప్రార్థించి నమస్కారం చేసుకున్న తర్వాత చిటికెడు అంటే ఈ పెరుగన్నంలో చిటికెడు బెల్లాన్ని ఒక ప్లేట్లో పెట్టి దానిపై ఆవు నెయ్యిని కూడా పోసి శివుడి ఫోటో ముందు ఉంచుకోవాలి. తర్వాత ఒక గాజు గ్లాసులో లేదా వెండి గ్లాసులో నీటిని తీసుకోవాలి. ఆ గా గ్లాస్ నీటిని మీ చేతిలో పట్టుకొని మా గురుగ్రహం అనుగ్రహత కలగాలి, చేసే వ్యాపారంలో విజయం రావాలని సంకల్పం చెప్పుకొని శివుడికి నమస్కారం చేసుకోవాలి.
ఆవు నెయ్యి బెల్లం కలిపిన ముక్కను నైవేద్యంగా సమర్పించి పెరుగన్నంతో సహా నైవేద్యంగా సమర్పించి మీరు మీ ఇంట్లో వారు ప్రసాదంగా స్వీకరించి ఆ గ్లాస్ నీటిని త్రాగేయాలి. ఈ విధంగా ఐదు వారాలు అంటే వరుసగా ఐదు సోమవారాలు చేయటం వల్ల మీకు తిరుగులేని యోగం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ విధంగా చేయటం వల్ల మీకున్న రాహుకేతు ప్రభావాల నుండి బయటపడవచ్చు. గురు బలం పెరుగుతుంది. అదేవిధంగా శివుడి పూజించేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారం చేయాలి. ఇప్పుడు దీంతో ఉన్న మీ సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఈ సమస్యల నుండి బయటపడి మీకు ధన ప్రాప్తి కలగాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని వరుసగా ఐదు సోమవారాలు చేయటం వలన మీకు గ్రహాల అనుకూలత కలిగి మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారు. అదేవిధంగా బెల్లం, ఆవు నెయ్యి, పెరుగన్నం అనేది అందరి ఇళ్లలోనూ ఉంటుంది కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని సోమవారం ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేసుకొని చక్కటి ఫలితాలను శివుడి అనుగ్రహంతో పొందండి. ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. దానికోసం చాలామంది ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బులు ప్రసాదించే తల్లి మాత్రమే కాదు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, సంతానానికి, ధైర్య సాహసాలకు, విజయానికి ఆదిదేవత. డబ్బు ఉన్న ఇవన్నీ లేకపోవడం వలన బాధపడేవారు చాలామంది ఉన్నారు. మరి వీటన్నిటినీ దయచేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉన్న లోటులన్నీ పోయి ఆనందంగా ఉంటారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. రాగి చెంబులో నీటిని సేకరించడం ద్వారా శరీరంలోని అనారోగ్య సమస్యలు దూరం చేసుకోవచ్చునని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. రాగి చెంబు యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. గాయాలైన చోట రాగి నాణాలను ఉంచితే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. గాయాలు త్వరగా మారిపోతాయి. అదే విధానంగా రాగితో చేసిన గాజులు ధరించటం ద్వారా రక్తపోటు నియంత్రించవచ్చు. వివాహమైన తర్వాత సంతానం లేమితో బాధపడుతున్న వారు రాగి చెంబు, రాగి గ్లాసు ఉపయోగించడం వలన వారి శరీరంలోని రుగ్మతలు తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎన్ని విశిష్ట లక్షణాలున్న ఈ రాగి చెంబును ఉపయోగించి సోమవారం రోజున ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. సోమవారం రోజున ఒక రాగి చెంబును తీసుకొని శుక్ర శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ గంధం బొట్లు పెట్టి ఆ చెంబు నిండా నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు దానిలో ఒక రూపాయి నాణెం వేసి కొంచెం పసుపు కుంకుమ చల్లి అత్తర్ను కూడా కొద్దిగా వేయాలి.
ఇప్పుడు ఆ నీళ్ళలో గులాబీ లేదా కలువ పువ్వులు లేదా చామంతి పువ్వులను ఉంచాలి. ఇప్పుడు ఆ చెంబును మీ సింహద్వారం కుడివైపున ఉంచాలి. ఆ రాగి చెంబు పెట్టే చోట ఒక చిన్న ముగ్గు వేసి దాని మీద చెంబును పెట్టడం ఉత్తమం. ప్రతిరోజు ఉదయాన్నే మరియు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఈ రాగి చెంబును చూసి వెళ్ళడం వలన మీ పనిలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఆ రాగి చెంబును చూడగానే మీకు పాజిటివ్ శక్తి, తెలియని ధైర్యం కలుగుతాయి. సువాసనను వెదజల్లే ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుందని మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇలా సోమవారం సాయంత్రం సంధ్యా సమయంలో చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కాలు పెడుతుంది. కావున మీరు కూడా సోమవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేయటం వలన మీకు ఉన్న ధన, ఆరోగ్య, సంతాన సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సిరి సంపదలతో కుటుంబం అంతా హాయిగా జీవిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఉన్న లోట్లన్నీ పోయి ఆనందంగా ఉంటారు. మరి ఆ పరిహారం అన్నీ చూశారు కదా, ఈరోజు చూశారు కాబట్టి రేపు ఈ పరిహారాలన్నీ చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.